అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా ఉందా ఫిష్ ఫ్రై! అబ్బా, చేపల ఫ్రై అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారండి? ఇట్లా ఈ స్టైల్లో చేయండి, చాలా చాలా క్రిస్పీగా చాలా మంచిగా వస్తుంది. ఫ్రై అనేది తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంటుంది. అయితే ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి మేము కేజీ చేపలు చేస్తున్నాం. కేజీ చేపలు ఫ్రై చేయట్లేదు, ఇలాంటి కజ్జం లాంటి పీసులు మంచిగా తీసి సపరేట్ చేస్తున్నాం అన్నమాట. ఇలా ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో కారం ఒక ఫోర్ స్పూన్స్ కారం వేస్తున్నామండి స్పైసీనెస్ కోసం. ఇక్కడ వచ్చేసి సాల్ట్ టూ స్పూన్స్, పసుపు one spoon, garam masala one spoon, oil half spoon, ఇక్కడ నిమ్మకాయ హాఫ్ చెక్క. ఇలా నిమ్మకాయ పిండాక గింజలు సపరేట్ చేసేయండి. గింజలను అసలు ఉంచకండి, చేదుగా అవుతుంది అన్నమాట. గింజలను తీసేసుకోవాలి ఇలా. ఇలా ఇప్పుడు ఇవన్నీ సపరేట్ చేసేసాక ఒక చిన్న గ్లాస్లో వాటర్ తీసుకోండి. దాంట్లో నుంచి వాటర్ కొన్ని కొన్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలి, మంచి గ్రేవీ లాగా. ఇలా ఇక్కడ చూపిస్తున్న ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా మంచిగా చేపల ఫ్రై అనేది ఇచ్చిపోకుండా వస్తాయి పీసెస్ పీసెస్గా. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలవాలి. మసాలాలు మనం వేసిన కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిసే విధంగా నిదానంగా మంచిగా కలపండి. ఇలా మరి ఇలా టైట్గా కాకుండా లూజ్గా జారులాగా ఉండాలి కాబట్టి ఇలా వాటర్ చూస్తూ పోస్తూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వాటర్ పోసి కలిపిన తర్వాత ఆ మిశ్రమాన్ని చేప ముక్కలకి ఇలా రాయాలి. టోటల్గా అండి ముండ్లు ఉంటాయి, జాగ్రత్త చూసుకుంటూ నిదానంగా రాయండి. ఇలా అన్ని వైపులా తిప్పుతూ మంచిగా ఉప్పు కారాలు మసాలాలు చేప ముక్కకు పట్టే విధంగా రాయాలి. ఇలా రాసి అన్ని పీసెస్కి మొత్తం ఇదే లెవెల్లో పట్టించి ఈవెన్గా పక్కన పెట్టేసేయాలి. చూసారా, ఒక వన్ అవర్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా చేప ముక్కలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఫ్రైకి రెడీగా ఉన్నాయి చేప ముక్కలు.
చలో వచ్చేసేయండి కిచెన్లోకి. ఇక్కడ వచ్చేసి ఒక ఫ్రై ప్యాన్ పెట్టట్లేదండి, నేను పెంకనే పెడుతున్నా. మనం రొట్టె చేసుకుంటాంగా, ఆ పెంక మీద ట్రై చేయండి, ఇచ్చిపోకుండా నీట్గా వస్తాయి. అయితే ముందుగా పెంక అనేది ఖచ్చితంగా ఒక ట్వంటీ మినిట్స్ హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత టూ స్పూన్ లేదా త్రీ స్పూన్స్ ఆయిల్ పోసి ఆయిల్ కూడా ఈవెన్గా పెంక మొత్తం ఇలా అనేసేయాలి స్పూన్తో. ఇలా స్పూన్ సహాయంతో అనడం వలన పెంకకు మొత్తంగా ఈవెన్గా ఆయిల్ ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో చేప ముక్కలు పెంకలో ఇలా వేసేయాలి. ఎన్ని పీసెస్ అయితే వేయాలనుకుంటున్నామో అన్ని పీసెస్ వేసుకోవచ్చండి. ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ వేసినామంటే చాలా చక్కగా వేగుతాయి, అస్సలు ఎక్కడ కూడా ఇచ్చిపోకుండా. కాకపోతే ఒక టిప్ అండి, వేసిన తర్వాత వెంటనే టూ సెకండ్స్లోనే టర్న్ చేయకండి. ఒక టూ మినిట్స్ అలా మంచిగా ఒకవైపు వేగాలి, అది కూడా స్లిమ్లో, హైలో పెట్టి అస్సలు వేయించకండి. ఇలా ఆయిల్ తీస్తూ పైన పైన ముక్కల మీద పోస్తూ ఉంటే ఈవెన్గా కుక్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఇలా సెకండ్ వైపుకు అంటే టర్న్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మంచిగా తిప్పేసిన తర్వాత మరొక టూ మినిట్స్ అలా మంచిగా వేగాలి. చూడండి, ఆయిల్ అనేది నేను మీది నుంచి కూడా పోస్తున్నానండి చేప ముక్కలకి. ఇలా మంచిగా చూడండి ఎంత కజ్జం కజ్జం లాగా పీసెస్ అనేటివి మంచిగా వేగిపోయినాయి. ఎక్కడ ఒక్క పీస్ కూడా ఇచ్చిపోలేదండి. అసలు పెద్ద ముళ్ళు అనేది మాత్రమే పాడేస్తారు, చిన్న ముళ్ళు లాంటివి ఉంటే కూడా కరకర మంచిగా క్రిస్పీగా ఉంటుంది కాబట్టి తినేసేయచ్చు. ఇలా మొత్తం అన్నీ ఈవెన్గా కుక్ అయ్యేంత వరకు, మంచిగా ఉడికేంత వరకు ముక్క అనేది సూపర్గా ఉడకాలి. లోపల మెత్తగా ఉంటే తినాలనిపించదు. ఇలా స్లో మంట మీద పెట్టి దాంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, ఉంటే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయడం వలన కరివేపాకు స్మెల్ అనేది చాలా బాగుంటుంది. చేప ముక్కలకి పడుతుంది కాబట్టి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను చేసిన ఫ్రై పీసెస్ అన్నీ సపరేట్ చేస్తున్నా, ఒక బౌల్లోకి తీస్తున్నాను అన్నమాట. చూడండి, నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అన్నమాట. ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందా మీకు కూడా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఒక కేజీ చేపలు తీసుకొచ్చి ఇలా ఈ ప్రాసెస్లో ఫ్రై చేయండి, చాలా చక్కగా వస్తాయి. కొత్తగా చేసే వాళ్ళు కూడా మంచిగా భయం లేకుండా చేసేయచ్చు. ఇక్కడ నేను ఇంకో మళ్ళీ కూడా వేసానండి నేను. ఇలా నేను టోటల్గా ఒక ఫోర్ టైమ్స్ అయితే వేయించానండి చేప ముక్కల్ని. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. చేప పీసెస్ అనేటివి చాలా మంచిగా క్రిస్పీగా చాలా చక్కగా ఉడికిపోయిందన్నమాట. ముక్క కూడా ఇలా ఇష్టంగా తింటారు. చూడండి లోపల కూడా ఆహా తినేయాలనిపిస్తుంది కదా. మరి ఎందుకు ఆలస్యం, ఫ్రై చేసుకొని తినేసేయండి.